పార్లమెంటులో bc రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్
రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే,
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి ఆమోదించాలి. పార్లమెంటులో bc
వెంటనే, బీజేపీ ద్వంద్వ వైఖరి, బీసీల పట్ల బీజేపీ ద్వంద్వ జిందాబాద్ జిందాబాద్ వైఖరిని పార్లమెంటులో bc రిజర్వేషన్ బిల్లును వెంటనే, పార్లమెంటులో bc.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో నలభై రెండు శాతం bc రిజర్వేషన్ అమలు చేస్తామని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం రాజకీయ దురుద్దేశంతో ఇక్కడ ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉందని చెప్పేసి ఆ బిల్లును తొక్కిపెడుతున్న పరిస్థితి ఉంది. అందుకోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క ఆకాంక్ష ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో వెంటనే ఆమోదింపజేసి తెలంగాణ ప్రజలకు సహకరించిన సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి బిల్లు ఏదైతే ఉందో రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని ప్రతిపక్ష పార్టీలను కలుపుకొని ప్రజా ఉద్యమం చేపట్టే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అని అందుకోసం అసెంబ్లీలో చర్చించి bc బిల్లును ప్రవేశపెడితే ఇక్కడ bc బిల్లుకు ఆమోదం తెలిపినటువంటి బీజేపీ ఇలా కేంద్రానికి పంపిన తర్వాత అక్కడ మోకాలు అడ్డుతా ఉన్నది, bc బిల్లుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తా ఉన్నది. ఇది ద్వంద్వ వైఖరి అని చెప్పేసి అని cpm పార్టీగా తెలియజేసుకున్నాం. ఇవాళ బీసీలు ఇవాళ యాభై నాలుగు శాతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. విద్యా విషయంలో, రాజకీయ విషయంలో అనేక విషయాల్లో వెనుకబడి ఉన్నటువంటి తరగతులు ఏవైతే ఉన్నాయో బీసీలకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయడం ద్వారా అనేక రంగాల్లో ముందుకు పోవడానికి అవకాశం ఉంటది. మరి ఇలా బీజేపీ ఇవాళ బీసీలకు వ్యతిరేకిగా ఉన్నది, తన వైఖరి మార్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళి ఎంపిక కాబడ్డటువంటి ఎంపీలు, కేంద్ర మంత్రులకు సిపిఎం గా అడగదలుచుకున్నాం, చెప్పదలుచుకున్నాం. ఇవాళ bc రిజర్వేషన్ బిల్లును కేంద్రంలో ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి అమలు చేయించాలని, లేకుంటే మీ ఎంపీ పదవులకు రాజీనామా చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్.